గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ఓన్లీ ట్రూత్ వి తిరుపతి. భువనగిరి ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ వల్ల పదిహేడు మంది పిల్లలు పాపం అవస్థపడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఆఖరికి భువనగిరికి సంబంధించినటువంటి అక్కడ ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ పోయినారు. అక్కడ నుండి దాదాపు పదిహేను మంది పిల్లలు ఆరోగ్యంగా ఉండి మళ్ళీ వాళ్ళు కోలుకొని మళ్ళీ స్కూల్కి పోయినటువంటి పరిస్థితి. ఇద్దరు పిల్లలు మాత్రం వాళ్ళు మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ హాస్పిటల్కి వచ్చినటువంటి పరిస్థితి. ఇద్దరు పిల్లలు నీలోఫర్ హాస్పిటల్కి వచ్చారు. నీలోఫర్ హాస్పిటల్లో ప్రశాంత్ అనేటటువంటి యువకుడు పాపం ఫుడ్ పాయిజన్ వల్ల బ్రెయిన్ అంతా ఆగమైపోయి, I mean brain అంతా రైట్ సైడ్ బ్రెయిన్ ఏదో మొత్తం ఉబ్బిపోయిందట. ఫుడ్ పాయిజన్ వల్ల అవస్థపడుతూ నిన్న నైట్ ఆయన ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి. కేవలం పన్నెండు సంవత్సరాలకు చెందినటువంటి బిడ్డ పాపం ఇంకేం చూడలేదండి. చాలా బాధ అనిపిస్తూ ఉంది మాట్లాడుతూ ఉంటే, ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడుతూ ఉంటే, వాళ్ళ కుటుంబ సభ్యులను చూస్తూ ఉంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నటువంటి సిచ్యువేషన్. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మొర్రో మొర్రో మొత్తుకున్నాం, అనేక సార్లు మాట్లాడినాం. కేసీఆర్ గారు ప్రభుత్వంలో అనేక మంది పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో తినడానికి తిండి లేదు, కూర్చోవడానికి బెంచులు లేవు, చదువుకోవడానికి పుస్తకాలు లేవు, రాయడానికి చాక్పీసులు లేవు, బోర్డులు కూడా గతి లేనటువంటి సిచ్యువేషన్, సరైనటువంటి భోజనం కూడా పెట్టట్లేదని చెప్పి గతంలోనే మాట్లాడినాం. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది పిల్లల ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సిచ్యువేషన్ చూసినాం. బాసల త్రిబుల్ ఐటీలో కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ పాఠశాలలో కానివ్వండి, అనేకమైనటువంటి ఘటనలు జరిగినాయి. తర్వాత ఇంకో అంశం, ఇదే ప్రభుత్వంలో భువనగిరిలో ఇద్దరు అమ్మాయిలు చనిపోయారండి. తర్వాత సూర్యాపేటలో కూడా ఒక అమ్మాయి చనిపోయింది. ఆ రోజు కూడా మాట్లాడినాం, ఇది కరెక్ట్ కాదు, ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉన్నది, ఖచ్చితంగా మీరు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుందని చెప్పి మొర్రో మొర్రో మొత్తుకున్నాం. ఈ రోజు పాపం చాలా బాధ అనిపిస్తా ఉంది. పన్నెండు సంవత్సరాల యువకుడు పన్నెండు సంవత్సరాల యువకుడు చిన్న అబ్బాయి ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి కేవలం ఫుడ్ పాయిజన్ వల్ల ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయిందండి. ఒకసారి మనం బక్కా జడ్సన్ అన్నతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఓ మీరు పోతున్నారు, రైట్. ఒకసారి జడ్సన్ గారితో మాట్లాడదాం. సో జడ్సన్ గారు కాంగ్రెస్ పార్టీ నుండి సో బయటకు వచ్చినట్టున్నారు. సో చెప్పండి అన్న, ఎట్లా ఉంది ఈ సిచ్యువేషన్, ఎట్లా చూస్తారు? ఎందుకంటే గత ప్రభుత్వం కూడా
ఏం మారలే, ఏం ఏం మారలే, టూ లెక్ ఉన్నది. మొన్న దినాన అయింది కాగానే జాతీయ ఎస్సీ కమిషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో వాళ్ళు నోటీస్ పంపిండ్రు ఇద్దరు కూడా. అక్కడికి వెళ్ళి పొద్దుగాల కూడా ఇమ్మీడియట్ గా ఇంటిమేషన్ ఇచ్చిన వాళ్ళు ఏ మనం ఎంతమందిని చూడలేదు, వాళ్ళు చెప్తా అంటారు. కానీ రాసే అధికారం ఆర్డీఓకు ఉండదు, ఎవరికి ఉండదు.
అవును
పర్మనెంట్ జాబ్ పడుతుంది, వాళ్ళకి ఇచ్చే అధికారం ఉన్నది ఉన్నట్టు మనం మాట్లాడుకోవాలి.
అవును
కాకపోతే ప్రభుత్వం అనేది ఇప్పటికైనా మీరు మొన్న ఒక సంఘటన జరిగింది, ఫిబ్రవరిలో ఒక సంఘటన జరిగింది, నిన్న మధులో మళ్ళీ అరవై మందికి అస్వస్థ పాలైన మీరు ఇచ్చింది అంటే మారతలేదు కదా.
అవును
ముప్పై ముప్పై రూపాయల ఇప్పుడు టీచింగ్ టీచింగ్ వాళ్ళు చేసే డ్యూటీ వాళ్ళు నా నాన్ టీచింగ్ డ్యూటీ కూడా వాళ్ళతోనే చేపిస్తున్నారు. మీరు వాళ్ళని లేదు, అక్కడ కీపర్ లేడు, వీళ్ళకి మంచి చెడు అయితే ఎవరు చూడాలి?
ఓకే
ఇక్కడ వచ్చిన ప్రాబ్లం అది. ఇప్పుడు ఈ రోజు భువనగిరిలో జరిగిన ప్రాబ్లం ఏంటంటే వాళ్ళని లేదు, ఫుల్ టైం చూసే వాళ్ళు లేరు.
ఎస్.
ఈ రోజు ముప్పై ఐదు రూపాయల మీరు మూడు పూటలు అన్నం పెట్టమంటారు, ఛాయ్ ఇవ్వాలి, పొద్దుగాల ఛాయ్, రెండు సార్లు ఛాయ్ ఇవ్వాలి, ఎక్కడికి వెళ్ళి తెస్తారు వాళ్ళు? కాబట్టి మీరు ఇయ్యండి నాణ్యమైన ఫుడ్ ఇయ్యనికి మీరు రివ్యూ మీటింగ్ పెట్టాలి. ఈరోజు జైల్లో ఉన్న ఖైదీలకు డెబ్బై ఐదు రూపాయలు పెడతారు రోజు కన్నాము, హాస్టల్లో ఉన్న పిల్లలు ముప్పై ఐదు రూపాయల. ఇదా ఫుల్ టైం స్టాఫ్ పెట్టారా? ఎన్ని రివ్యూ మీటింగ్లు పెట్టి ఎడ్యుకేషన్ మంత్రి నీ దగ్గర పెట్టుకుంటే, హోం మంత్రి నీ దగ్గర పెట్టుకుంటే, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ నీ దగ్గర పెట్టుకుంటే ఎవరిని పోయి అడగాలి? ఈ రోజు తండ్రి ఏమంటున్నారు, నా కొడుకు జరిగినట్టు ఇంకొకరు జరగద్దని అంటున్నారు.
గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ గట్ల ఎట్లుంటుంది అని అన్నారు, ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, స్పందించాల్సిన అవసరం.
ఈరోజు చెప్ నేను చెప్తున్నా కదా బ్రదర్, అదే ఇప్పుడు అవన్నీ కూడా మాసం సస్పెండ్ చేసి బయటికి పంపుతున్నారు.
ఈ రోజు పోస్ట్ మార్టం అయి పన్నెండు నెలల బాబు ఇంకా జీవితమే చూడలేదు, జీవితం చూడాల్సిన జాలున్నది. ఎవరికో కాంట్రాక్టర్కు ఏడు వేల కోట్ల రూపాయలు మేము వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఉన్న ఏడు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చినావు, గత ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చేది ఉంటే ఇయ్యలే కాబట్టి అని. మరి వీళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తారు? గత ప్రభుత్వం నష్టపోయిన వాళ్ళు ఇంకా ఎందుకు మీరు నష్టం చేస్తా ఉన్నారు? కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇప్పటికైనా మీరు ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలి, మీరు పేదల తరపున మీరు ఆలోచించాలి, ఆ ఫీజులు ఏవైతే ఎన్హాన్స్మెంట్ చేయాలి, ఫుల్ ఫ్లెడ్జ్గా మీ కార్పొరేట్ బతికే వ్యవస్థ మీరు బంద్ చేయాలి. కార్పొరేటర్ అంటే ఈడ గవర్నమెంట్ స్కూల్ చావాలి, గవర్నమెంట్ హాస్పిటల్ చచ్చిపోవాలి, గవర్నమెంట్ యూనివర్సిటీ చచ్చిపోవాలి, ఎందుకంటే ప్రైవేట్ బతకాలి, వీళ్ళు ఆగం కావాలి. కాబట్టి ఈ విధంగా కొనసాగించద్దు. ఆ కుటుంబాన్ని నష్టపరిహారంతో పాటు ఈ రోజు తెలంగాణలో ఉన్న ఏ ప్రతి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో మీరు ఫీజు ఎన్హాన్స్మెంట్ చేయాలి, staff full full fledge staff పెట్టాలి, ఫుల్ ఫ్లెజ్ టీచర్లను పెట్టాలి, ఫుల్ ఫ్లెజ్ స్టాఫ్ను పెట్టి వాళ్ళను కూడా ఫుల్ ఫ్లెజ్గా పెట్టాలి, వాళ్ళపైన కూడా ఒత్తిడి తగ్గించాలి. ఇరవై నాలుగు గంటల డ్యూటీ వాళ్ళు కూడా ఎట్లా చేయగలుగుతారు, ఆలోచించాలి కదా కొంచెం. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. రాత్రి పోలీసులు ఏ విధంగానైతే వ్యవహరించారో అది కూడా మేము పూర్తిగా గర్హిస్తున్నాము, దాన్ని ఖండిస్తున్నాము.
ఈ చావును ఎట్లా చూస్తారు? ఎవరు ఎవరు పర్మి యా
ప్రభుత్వ హత్య అని ఆల్రెడీ చెప్పినా కదా నేను, ఇది ప్రభుత్వ హత్య. మొన్ననే ఎస్సీ కమిషన్ కాడ నేను చెప్పిన, ఎస్సీ కమిషన్ కాడ ఇచ్చినప్పుడే చెప్పిన, ఆ బాబుకి ఏమన్నా అయితే ఇది ప్రభుత్వ హత్య అని చెప్పిన. ఇప్పటిదాకా జరుగుతూనే మొత్తం హాస్టల్లో చనిపోతుండ్రు, ఫుడ్ బాగాలేక చచ్చిపోతున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ ప్రభుత్వ హత్యలే.
ఎస్
కాబట్టి ప్రభుత్వమే బాధ్యత వహించాలి, కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఇంకో సంఘటన ఇటువంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సరే, పృథ్వీరాజ్ గారితో మాట్లాడదాం. అన్న, ఎట్లా చూస్తారు ఇష్యూ? సో గత గత ప్రభుత్వంలో కూడా పోరాటం చేసిరు, ఈ ప్రభుత్వం కూడా పోరాటం చేయాల్సిన సిచ్యువేషన్ కనబడుతుంది, ఎట్లా చూస్తారు?
ఇక ఏమంటే మా మారితే అని చాలా ఆశలు మా బోటోళ్ళకు ఉండే, ప్రజలకు కూడా ఉండే. వాళ్ళు దుర్మార్గాలు చేసిరు కాబట్టికే ప్రజలు అసలు పట్టించుకోలే, ఒక రాచరిక వ్యవస్థ లెక్క వాళ్ళు చేసిండ్రు కాబట్టికే ఈ గత టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఖతం చేసిన బొందబెట్టిన సిచ్యువేషన్, రాజకీయంగా ఖతం చేసిన వాళ్ళు అధికారం మార్పిడి అయితే జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఒక పద్ధతులు మారుతాయని చెప్పని అనుకున్నాము. అనుకున్న ప్రియారిటీస్ ఏంటి, గవర్నమెంట్ ప్రియారిటీస్ ఏంటి అనేది ముఖ్యంగా చూసుకోవాలి. సో ఇప్పటివరకు వచ్చిన తర్వాత ఉట్టిగా మాటలు వాళ్ళ వీళ్ళని తిట్టుకున్నాడే తప్ప పెద్దగానైతే నాకు పెద్ద మార్పు ఉన్నట్టయితే కనిపిస్తలేదు. ఉంటే ఉన్నట్టు అయ్యేది ఉంటే ఇప్పుడు ప్రియారిటీస్ కాంట్రాక్టర్స్ కు పైసలు ఇచ్చే బదులు నువ్వు ఇప్పుడు వీళ్ళకి అన్నం సోషల్ వెల్ఫేర్ లో గతంలో కొత్తగా వచ్చిన ప్రాబ్లమ్స్ కాదు ఇవి, ఇంతకుముందు కూడా ఉండే కదా ఇవన్నీ, ఇంతకుముందు కూడా జరిగినాయి కదా.
ఓకే,
సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, దాని మీద రివ్యూస్ పెట్టుకొని కూర్చొని వీటికి ప్రాపర్ గా ఫండ్స్ అలొకేట్ చేయాలి. ఇప్పుడు విద్య మీద వీళ్ళు పదిహేను పర్సెంట్ ఇస్తామని చెప్పి గవర్నమెంట్, కానీ ఏమైంది, కానీ ఒకటే పర్సెంట్ ఇంక్రీజ్ చేసారు, దాంతో అయ్యేది లేదు, అది జీతాలకు అటు ఇటు పోతాయి. ఇమీడియట్ గా తొందర మేము గవర్నమెంట్ మీద మాట్లాడాలని ఉద్దేశం కూడా మాకు లేకుండా లేదు కూడా. కానీ ఇటువంటి అంశాలు జరిగినప్పుడు గతంలో మేము స్పందించినాం కదా, స్పందించాల్సిన అవసరం ఉన్నది.
ఎస్,
తెలంగాణలో ఇటువంటి జరగకుండా ఉండేటందుకే కదా ఈ మార్చ రేసు ఉంటాయి కదా, ఆంధ్ర పాలకుల చేతులలో బుల్లెట్ గాయాలైనప్పుడు కానీ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరి గురించి మేము ఇదంతా తిరిగిన వాళ్ళమే కదా.
అవును అవును అవును.
అవి మారుతాయేమని అనుకున్నాం, ఈ హాస్పిటల్ పరిస్థితులు మారుతాయేమని అనుకున్నాం. అధ్వానంగా ఉన్నాయి బడుల పరిస్థితి అట్లే ఉన్నాయి, హాస్టల్ పరిస్థితి అట్లే ఉన్నాయి. బువ్వ పెట్టారు అబ్బాయి, నాకు అర్థం కాదు, బుక్కడ బువ్వ కూడా పెట్టినంత దుస్థితిలో తెలంగాణ పాడైందా? మీ ఇళ్ళలో అట్లే తింటుండ్రా? ఆ మీ కలెక్టర్ల పిల్లలు కావచ్చు, మీ మీ రాజకీయ పెద్ద పెద్ద రాజకీయ నాయకుల పిల్లలు కావచ్చు,
ఇప్పుడు ఈ ఈ ఈ అబ్బాయి తినేటటువంటి భోజనం రేవంత్ రెడ్డి తింటాడా? తినగలుగుతాడా? అంటే I mean చెప్తున్నా.
తినాలి వచ్చి తింటే తెలుస్తుంది కదా. అది అది ఉండాలి, అది అది రుచి చేస్తే అది చేస్తే అది చేసేది ఉంటే అది వాళ్ళకి అర్థమవుతుంది. అంటే వాళ్ళకి తెలియదా? ఇవన్నీ తెలుసు వాళ్ళకు, అంతకుముందు చూడలేదా? అన్నీ తెలుసు వాళ్ళకి, తెలుసు వాళ్ళ ఇంట్లో తెలుసు, అందరికి తెలుసు, మంత్రులకు తెలియవా ఇవన్నీ పరిస్థితులు?
అవును అవును
ఏ తెలుసుకోలే వాళ్ళు. ఈ ఈ పాఠశాలలను ఈ హాస్టళ్లను బంద బొందబెట్టి తల్లి మాట్లాడుకుంటే ఏడుస్తున్నది ఆమె ఏంటంటే, నా పిల్లలను కనీసం ప్రైవేట్ బడులను వేయిస్తే నా పిల్లగాడు బతుకు. ఆ పరిస్థితులు తెలంగాణలో తీసుకురావాలనే ప్రయత్నము ఆంధ్ర పాలకులు చేసిండ్రు, కార్పొరేటీకరణ చేసిండ్రు మొత్తము అందు వాళ్ళు చేసిండ్రు. తర్వాత వచ్చిన పది సంవత్సరాల్లో వాళ్ళ దగ్గర వాటాలు తీసుకొని, నారాయణ శ్రీ చైతన్య దగ్గర వాటాలు తీసుకొని, కేసీఆర్లు కేటీఆర్ కవితలు తీసుకొని జలపాలు అవుతారు వాళ్ళు కూడా. కానీ అది చేస్తే మీరు కూడా అదే పని చేసిరు అనుకో, ప్రజలు మిమ్మల్ని కూడా క్షమించరు, ప్రత్యామ్నాయం పోయాల్సిన పరిస్థితి ఉంటది.
ఓకే
కానీ ఇది మన నేను ఎంతో దూరం మాట్లాడాలని ఉద్దేశం లేకుండే, కానీ ఆ తల్లి మాట్లాడుతున్నా. అయితే మీరు విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేసి, మీరు అన్నారు కదా మీరు మేనిఫెస్టోలో పెట్టే పదిహేను అని, మొన్న వచ్చింది ఇంట్రీమ్ అని చెప్పని, ఇప్పుడు బడులు మొదలవుతున్నాయి.
ఎస్ అవును అవును అవును
ఎక్కడ పెట్టి ఏం చేసినావు నువ్వు? పర్ఫెక్ట్ చేస్తుండ్రా మీరు? చేయాలని కదా మేము క్వశ్చన్ చేసేది. మీరు చేస్తలేరు కనుక ఇలా మాట్లాడుతున్నాం కదా. గతంలో నువ్వు కూడా మాట్లాడినావు కదా, ట్రిపుల్ IT కాడికి బాసర కాడికి పోయినావు కదా, అయ్యో దొమ్మర గడ్డలు వేసుకుంటూ పోయినట్టు చేసిరు కదా, ఏమైంది మరి? అప్పుడు రానియలే కదా, ఆడికి రానియలే. మరి నీకు ఆ సమస్యలు తెలియవా? నిన్న మళ్ళా నిన్న ట్రిపుల్ IT దగ్గర ఒక ఆత్మహత్య జరిగింది. అసలు ఎందుకు జరుగుతున్నాయి ఆత్మహత్యలు? ఎందుకు జరుగుతున్నాయి? ఇది హత్య. కరెక్ట్ చెప్పాలంటే ప్రశాంత్ ఇది హత్య.
భువనగిరిలో ఒక అమ్మాయి చనిపోయింది, సూర్యాపేటలో కూడా ఒక అమ్మాయి చనిపోయింది. వీళ్ళ వీళ్ళ ప్రభుత్వం
చనిపోయింది ఒక్కరు కాదు, ఇద్దరు భువనగిరిలో ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు భువనగిరిలో కూడా. సో ఈ సావులు కంటిన్యూ అయితేనే ప్రవళికతో లాస్ట్ అనుకున్నాం కానీ కాదు, మళ్ళీ ఇదో బోని ఇదో బోని బోని కాకముందు అయినా కానీ ఇటువంటి చావు ఇది కేవలం కేర్లెస్నెస్ తోటి. ఇప్పుడు దాదాపు వారం రోజులు అయింది కదా ఇన్సిడెంట్ జరిగి కూడా. ఆ రెండు రోజులు హాస్పిటల్ మన బడిలోనే మగ్గిండ్రు అక్కడనే. ఎప్పుడైతే ఆ పిల్లగానికి మోషన్స్, బ్లడ్ మోషన్స్ ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అప్పుడు స్పందించిండ్రు. అప్పటిదాకా ఏం చేసిండ్రు? ఇవాళ వచ్చి రెండు లక్షలు ఆ నౌకరి కాంట్రాక్ట్ నౌకరి నీ అమ్మ పెంట మీద వాళ్ళ తండ్రే చెప్తున్నాడు, నాకు ఎందుకు నాకు ఒక పైస అవసరం లేదు, ఇంకెవరికి ఇంకెవరికి ఇటువంటి పరిస్థితులు రావద్దు, నా కొడుకు జరిగినటువంటిది ఇంకొక ఎవరికి జరగొద్దు అని చెప్పనే మాట్లాడుతున్నారు. ఆఖరికి ఏంటంటే బాడీని తీసుకొచ్చి ఇప్పుడు రాచరిక వ్యవస్థ అని మాట్లాడినా మాట్లాడుకుంటా. ఇంతకుముందు ప్రభుత్వాలు శవాల కాడికి తల్లిదండ్రులను రాని వెళ్ళి తల్లిదండ్రులు నన్ను లేసుకొని పోయారు. వీళ్ళు ఇంకా ఏం చేస్తున్నారు? నిన్న బేగంపేట అక్కడికి వెళ్ళి బంజారా హిల్స్కి వెళ్ళి బాడీని తీసుకొచ్చుకుంటా బేగంపేటలో తల్లిని, శవం పక్కకున్న తల్లిని, ప్రశాంత్ తల్లిని, ఆ పిల్లగాడు పన్నెండేళ్ల పిల్లగాని శవం ఆ పక్కకున్న ప్రశాంత్ తల్లిని తాతని ఇద్దరిని రోడ్డు మీద నెట్టేస్తారు. ఏం చేస్తారు మీరు? నాకు అర్థమైతలేదు ఏం చేస్తారు? ఇవేనా మీరు మీరు చెప్తున్నది? ఆ ఇవేనా మీ పోలీసింగ్, ఫ్రెండ్లీ పోలీసింగ్, మీ కథ కార్ఖానా? వీటి మీద అరికట్టాలా లేదా? ఒంట్లో భయం ఉండాలా లేదా పోలీస్ ఆఫీసర్లకు? వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చిన నాగరాజ్ అట సబ్ ఇన్స్పెక్టర్. అరే నువ్వు మనిషివా అరబై పశువా నాకు అర్థం కాదు. ఆ ఎక్కడ దివానాగాలి జమాయిరు తెలంగాణకు మొత్తం. కానిస్టేబుల్ తల్లి మీద చేయలేపుతారా? రోడ్డు మీద, నడి రోడ్డు మీద నెడతారా? రోడ్డు మీద పడేస్తారా? తెల్లారి నాలుగు వాళ్ళకు హైదరాబాద్ తెలియదు, వాళ్ళకు కూల్ పని చేసుకుంటారు, హైదరాబాద్ తెలియదు. పొద్దుగాల నాలుగు గంటల వరకు నాలుగున్నర వరకు ఎత్తుకుతే దొరకబట్టి తీసుకొచ్చి హాస్పిటల్ పెడతారు. గిదా రాజ్యం, గిదా పాలన, ఇట్లా చేస్తారు మీరు పాలన? ఇది పద్ధతి ఏమన్నా? అరే గౌరవంగా తీసుకొచ్చుకోవాలి కదా, తీసుకొచ్చుకొని హాస్పిటల్ నువ్వేం చేస్తావు చెయ్యి. ఏం ఇప్పుడు ఏమన్నా బాంబులు పట్టుకొని ఉన్నారా ఎవరన్నా? యువత ఏమన్నా వాళ్ళ ఊర్లో ఇక్కడ బాంబులు పట్టుకొచ్చిరా? ఏమన్నా తుపాకులు పట్టుకొని వచ్చిరా? ఇదేంది ఇది?
నేను చెప్తున్నా కదా, చాలా బాధతో మాట్లాడుతున్నాం. ఇటువంటి ఇటువంటి జరగొద్దు. తెలంగాణ ఇటువంటి తెలంగాణ చూస్తామని కాదు కదా మేము కొట్లాడింది. ఆ వందలాది మంది చచ్చిపోయింది దీని గురించి కాదు కదా, ఓ స్వేచ్ఛతో ఉన్నటువంటి ఆత్మగౌరవంతో ఉన్నటువంటి తెలంగాణ గురించి కదా. మీరు కూడా అదే పని చేస్తే ఎట్లా? ప్రజాపాలన అని చెప్పి బోట్లు మార్చగను కాదు, మీ వ్యవహార శైలిలో మీ పాలనలో చూపియండి. ఆ ఇప్పటికైనా చూపియండి, ఇప్పటికైనా సరిదిద్దుకొని ఇప్పటికైనా చూపియండి. ఈ తెలంగాణలో ఏడుపులు అవసరం లేదు. ఇంకా ఇవాళ పండుగ పూట ఆ ఊర్లలో శ్రీరాముల వారి పల్లకీలు మోసే కాడ ప్రశాంత్ పాడే మోసుకుంటూ తిరగాల్సిన పరిస్థితి తీసుకొచ్చిండ్రు. ఇది జరగకపో వారం రోజుల కింద కనుక, మూడు నాలుగు రోజుల కింద కనుక ప్రభుత్వంలో అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరన్నా దీన్ని చూసి ఆ స్పందించి ఉండేది ఉంటే ఇలా సావు జరగకపోవు.
వాళ్ళ సిబ్బందితో ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేసినా అంటే అక్కడ ఉన్నటువంటి స్కూల్ సిబ్బందితో, ప్రిన్సిపాల్ వాళ్ళు
ఎక్కడ సిబ్బంది అబ్బా, అంత కాంట్రాక్ట్ పాడ ఎవరికి రెస్పాన్సిబిలిటీ ఉన్నదాడా? లేడట, వార్డనే లేడట. ఇది జరిగినప్పుడు నలభై ఎనిమిది గంటలు ఉట్టిగా ఆడనే పెట్టుకొని లోకల్ పక్క పక్క బెడ్లో పిల్లలకెళ్ళి మందుగోళీలు ఇచ్చిన తర్వాత ఇంత దారుణమైన పాలన ఉంటే ఎట్లా? చేయండి, మీరు కూర్చోండి, మీరు ఉట్టిగా మీటింగ్లు పెట్టి మీ టికెట్లు ఎవరికి రావాలి, నా ఓనికి వస్తాయా మంది ఓనికి వస్తాయా అనుకుంటే కూర్చున్నాడు కాదు నాయన. పాలన పర్ఫెక్ట్ చేయండి, లేకపోతే జనం మీ మీద కూడా తిరగబడతారు. ఇప్పటికైనా మీకు అవకాశం ఉన్నది, సరిదిద్దుకోండి. లేదా తొందరగా మాట్లాడతా నాకు ఉద్దేశం కూడా లేకుండే, కానీ జరుగుతుంటే మాట్లాడకుంటే ఇట్లా బా ఎవరు రాడు ఎవరు రాడు, ఒక ఎమ్మెల్యే రాలేదు, ఒక మంత్రి రాలేదు, ఇటుకి హాస్పిటల్కి వచ్చి పోయినట్టు ఎమ్మెల్యే ఆ దాన్ని బిల్లు కడతాను, బిల్లు కట్టుడు కాదు, నువ్వు వ్యవస్థ మార్చు. నీ బిల్లు బిచ్చపోలు కాదు ఇక్కడ ఉన్నది. ఆ ట్యాక్సులు కడుతున్నారు జనం, ట్యాక్సులు కడుతున్నారు, బిచ్చపోలు కాదు కదా.
ఆయన సొంత పైసలు కాదు కదా బిల్లులు కట్టేది కూడా ప్రజల సొమ్మే కదా.
మార్చు. ఎవరిదైనా ప్రజల సొమ్మే, ఆయన సొంతం కడతా అంటే ఆయన సంపాదించుకోండి. అన్ని అన్ని కరప్షన్ అయినా ఇవాళ చేసేది అంటే వీళ్ళ చక్కదనం వల్ల మొత్తం ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు అంటారు సక్కమైన లైఫ్ ఉన్న వాళ్ళు అంటారు. ఎవరిని తిట్టాలనే ఉద్దేశం కాదు, కానీ మీ ప్రవర్తన ఏంది, నువ్వు మార్పు జరుగుతుందా లేదా, నువ్వు వచ్చాక పునాదులను పడుతున్నాయా లేదా, అట్లీస్ట్ నువ్వు కొత్త సంసారం కొత్తది పునాదులు లోతున్నావా లేదా అనేది ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవాలి. అవి జరుగుతున్నాయి కదా, జరుగుతున్నప్పుడు ఇమ్మీడియట్ స్పందించాలి, కూర్చోవాలి. ఏం జరుగుతున్నది భువనగిరిలో, ఏం జరుగుతున్నది సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో, ఎందుకు ఆత్మహత్యలు జరిగినాయి, హషప్ చేసిరు దాన్ని కూడా డిఫరెంట్ రిపోర్ట్స్ వచ్చినాయి. ఫ్యాక్ట్ ఫైండింగ్ సూరపల్లి సుజాత గారు ఇటువంటి వాళ్ళు పోయినప్పుడు ఫ్యాక్ట్ ఫైండింగ్ అంతా వేరే తీరు ఉన్నది, కలెక్టర్ కూడా దానికి ఒప్పుకున్నాడు. కానీ ఎక్కడ కూడా నీకు కరెక్టివ్ మెకానిజం ఏం జరగలేదు కదా. బువ్వ వేలే బువ్వ కూడా కనీసం బువ్వ పెట్టలేనటువంటి ప్రభుత్వాలు ఉంటేంత పోతేంత అన్నట్టుగా నాకు తిక్కలేస్తుంది. కానీ it is not correct, అది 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 జరగద్దు.
ఆవేదన.
అది ఎస్ ఎన్ని అబ్బా మోసి మోసి శవాలని ఇంకెన్ని రోజులు మోయాలి? ఇది ఎక్కడ కథ ఇది? సో అందుకనే
మార్పు అంటే ఇదే అనుకుంటున్నా? ఏమైనా మార్పు చేంజెస్ కనబడుతున్నాయా కేసీఆర్ కూడా రేవంత్ రెడ్డి?
జరగాలని ఆశ ఉంది, కానీ ఇటువంటి పునరావృతం అయితే జనం, నేను నేను అనేది కాదు, జనం అనుకుంటున్నారు. ఇలా ఈ ఊరోళ్ళు అనుకుంటారు, వాళ్ళంతా జనం అనుకుంటారు, ఏంది ఇది ఎక్కడిది ఇది ఎక్కడ కథ అని చెప్పి అనుకుంటారు జనం అన్నారు. ఇప్పటిదాకా అన్నారు మాట్లాడు, మారాలి పరిస్థితి, మారాలి పరిస్థితులు కంటిన్యూ కావాలని మాకేం ఆ కోరికల్లో. అందుకే కదా కొట్లాడింది కేసీఆర్ అటువంటి దుర్మార్గులతో రాజకీయ పార్టీలు వచ్చి కొట్లాడినా ఈ రోడ్ల మీద పడు పడుగుస్తున్నది.
మనమే
ఆ ఏదో అటో ఇటో కొద్దిగా తెలంగాణ మీద ప్రేమ అభిమానం ఉన్నారు, జనం మీద పడి తెలంగాణలో ఫ్యాక్ట్స్ ఏం జరుగుతున్నాయో వాళ్ళు మొత్తం తుపాకులు ఎక్కువ పెట్టినా కానీ లాఠీలు పెట్టి జైళ్ళల్లో వేసినా కానీ పోయి తిరుగుబాటు కొట్లాడితేనే కదా. తిరుగుబాటు తనం అనేది తెలంగాణ గడ్డ మీద ఉన్నది, మట్టిలో మట్టిలో ఉన్నది, నీళ్ళల్లో ఉన్నది. సో పక్కా నేను కాకపోతే ఇంకోటి తిరగబడతాడు, ఇంకోటి కాకపోతే ఇంకోటి తిరగబడతాడు. సమస్యలు ఉన్నంతకాలం సమస్యలు లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, రాజ్యాల మీద, పాలిటీషియన్స్ మీద ఉన్నది. ప్రజలకు కూడా చెప్తున్నా ఏంటంటే పైసలు తీసుకొని ఓట్లేసుడు బంద్ చేయరు భయ్. ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి అమ్మ బిచ్చ పేసినట్టు వేసి మందు చేసి చంపుతున్నారు, జనాలను చంపుతున్నారు. విద్య ఇవ్వకుండా, విద్య కావాలనండి, వైద్యం కావాలనండి, ఉద్యోగాలు కావాలని చెప్పండి, ఆత్మగౌరవంతో బతికే బతికేటువంటి పరిస్థితులు తెలంగాణ తీసుకురావాలని చెప్పండి. ఇది కాదు కదా, అయిపోతే హషప్ చేసి పడేస్తారు దీన్ని, ఇష్యూని హషప్ చేసి పడేస్తారు. మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది, రాజ్యం మీద ఉన్నది అని చెప్పి చెప్తున్నా. జై Telangana.
Thank you so much అన్న. సో మీరు కూడా సంబంధించిన వాళ్ళే కదా. సో ఇప్పుడు ఎప్పుడు తెలిసిందన్న ఇష్యూ?
మాట్లాడు.
ఎప్పుడు తెలిసిందన్న మీకు?
అలా మాకు పన్నెండు తారీఖు ఏమో తెలిసింది ఇట్లా అయిందని.
ఓకే,
అయితే పేరెంట్స్కు ఆల్రెడీ చెప్పేసారట. ఆ పేరెంట్స్ ఎవరికి ఆల్రెడీ కోమలకు పోయారని తెలిసింది.
అవును. ఆ అబ్బాయి ఎప్పుడన్నా చెప్పిండటనా జనరల్గా అట్లా ఫుడ్ బాగా పెడతలేరు అన్నట్టు?
ఫుడ్ అంటే వాళ్ళకు ఫుడ్ అనేది కూడా చెప్పడానికి కూడా ఛాయిస్ ఇస్తలేరట.
అవునా?
ఎందుకంటే భయపెట్టడం, లేకపోతే ఇట్లా చేయడం, పిల్లలను వేధించడం, ఇలాంటి పరిస్థితి జరుగుతుంది.
ఓకే.
ఒక అసలు వార్డెను కానీ ప్రిన్సిపలే కానీ ఒక పిల్లవాడు ఆ స్కూల్లో జాయిన్ అయినప్పుడు ఆ పిల్ల పరిస్థితి ఏంది, మోటివేట్ ఏంది, చదువుతుండా, ఆరోగ్యం ఎట్లుంది, ఇవన్నీ చూసుకోకుండా కాంట్రాక్టులు కాంట్రాక్టులు తీసుకొని ఈ నాకు మిలగాలే నాకు మిలగాలే అని పంచుకోవడానికే ఈ పిల్లలను ఖరాబ్ చేస్తున్నారు తప్ప ఏ వాళ్ళ పిల్లలు భవిష్యత్తులో చదువుకొని పెద్దగా అయితే దేశానికి ఉపయోగపడతారనే ఆలోచన ఒక్క నా కొడుకుకు లేదు. ఒక్క నా కొడుకుకు ఆలోచన విధానము.
కేసీఆర్ కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి ఏమన్నా తేడా కనబడుతుందా?
ఇక తేడా అంటే ఇప్పుడు వాళ్ళని వాళ్ళు చేసే పాలననే అట్లా ఉన్నది. ఇప్పుడు ఆయనైనా వీనైనా చేసిండని కాదు, మొన్న ఆయన ఉన్నప్పుడు అది జరిగింది, ఈయన ఉన్నప్పుడు ఇది జరుగుతుంది. ఏమవుతున్నాయి అసలు ఎవరి ఎవరి దాంట్లోకి వాళ్ళకే ఉన్నాయి పిల్లలు.
ఎవరి దాంట్లో వాళ్ళకు
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ వెల్ఫేర్ స్కూళ్ళల్లో ఈ జరగడం ఎక్కడి వరకు ఎంతవరకు కరెక్ట్ అవుతుంది?
ఓకే
గతి లేకనే వీళ్ళకు చదువుకునే స్తోమత లేక చదువుకునే ఇప్పుడు బుక్కులకు కానీ వాళ్ళ పిల్లలను చదివించుకోవడానికి వీలు లేకనే ఆడ హాస్టల్లో చేస్తుంది. హాస్టల్కి పోతే కూడా గవర్నమెంట్ కూడా ఇదే పరిస్థితి. ఎట్లా ఏం చేస్తుర్రు ఈ వార్డెన్లు, ఏం చేస్తుర్రు, కలెక్టర్ ఏం చేస్తుండు, ఆర్డీఓ ఏం చేస్తుండు?
ఓకే
ఇప్పుడు ఇలా చెప్పడానికి వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ కథ ఏంది? ఎలా వాళ్ళు రెండు లక్షలు ఇస్తుర్రు, పది లక్షలు ఇస్తుర్రా? ఈ ఇచ్చిన దానికి పిల్లగాడు వస్తాడా, నిలబడుతుందా? ఎంతమందికి ఎంతమంది వస్తే ఎంతమందికి ఇచ్చుకుంటా పోతుంది గవర్నమెంట్? ఎంతమందిని పిల్ల పిల్లల వాళ్ళు కని పెంచి ఇన్ని రోజులు ఒక్క సంవత్సరానికి ఒక పిల్లగాడు శవం అయ్యి వస్తే ఇంకా ఇంకా చదువుకున్న పిల్లగాళ్ళు ఎట్లా చదువుకుంటారు?
ఓకే, మీరు చెప్పండి ఎట్లుంది మార్పు, కాంగ్రెస్ పార్టీ మార్పు?
భయమే కదా.
కాంగ్రెస్ పార్టీ అని కాదు, ఒక ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఒక ఫ్యూచర్ ఒక ఒక స్టూడెంట్ భవిష్యత్ ఆగమని చేసారు. ఇప్పుడు ఆ ప్రభుత్వం కరెక్ట్గా ఉంటే ఇంత జరగపోవు అసలు. వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే మెయిన్. అక్కడ అట్లా జరిగిన తర్వాత పేరెంట్స్కి ఇంటిమేషన్ ఇవ్వకుండా అంతా వాళ్ళ ఓన్లీ ఇప్పుడు ఈ హత్య జ- ఈ హత్య అంటారు, ఓన్లీ ప్రభుత్వం చేసిన హత్య. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీకి అది పక్కన, మెయిన్ ఏంటంటే ఒక భవిష్యత్తు, ఒక ఒక అబ్బాయి తల్లిదండ్రులకు గవర్నమెంట్ జాబ్ చేస్తాడు, ఏదో జాబ్ చేసి మమ్మల్ని సాస్తారన్న ఆశ ఉండే, వాళ్ళ పేరెంట్స్ నమ్మక హోప్స్ ఉండే.
సెకండరీ
ఇప్పుడు ఈ ప్రభుత్వం వల్ల వాళ్ళకి ఈ ప్రభుత్వం చేసిన హత్య ఇది. ఇప్పుడు ఆయనకి వాళ్ళకి ఎట్లా న్యాయం చేయాలి, ఏ విధంగా అయినా సరే న్యాయం చేయాలి. న్యాయం చేసిన దాకా ఇక్కడికి అయితే మేము వెళ్ళాము, అదే అనుకుంటున్నాం.
ఇంకా పిల్లలకి ఎలాంటి ఇంకా ఈ సమస్య ఇంకో తల్లిదండ్రులకు రాకుండా ఇవాళ జాబ్ ఇస్తావా నువ్వు?
సస్పెండ్ చేసుడే కాదు.
జాబు ఏమనికి ఇస్తున్నావు? జాబు ఏమిటికి నీకు జాబు? ఇలా పిల్లలే వస్తుంటే జాబులో వనికి ఏ అది కట్టుకొని మూట కట్టుకొని ఊరేగుతారు. ఇంకా పిల్లలకు ఈ వందల వేల మంది లక్షల మంది పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఇటువంటి పరిస్థితి ఇంకో ప్రశాంత్ ఇంకోళ్ళు కావద్దు అలాంటి పరిస్థితికి.
ఓకే.
అలాంటి పరిస్థితిలో ఈ పరిస్థితి రాకుండా చేయాలి ప్రభుత్వం. ఇప్పటికైనా మేలుకోవాలి, మేలుకోల్పే పరిస్థితికి తెచ్చి ఈ వ్యవస్థ ఎట్లుంటది ఏం కథ అనేది వాళ్ళు గ్రహించాలి.
సో ఇది మేము కూడా భువనగిరికి సంబంధించిన స్కూల్కు పోయినాము. పోతే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ మెడల్ పట్టుకొని బయటికి నెట్టేస్తుంది. అరే ఏంద్రా బాబు ఇది గింత రాచకమా, దేంద్రా బాబు ఇది అంటే, లేదు లేదు పిల్లలు బయటికి ఉగాదికి పోయిర్రు, బచ్చప్పాలు తిన్నారు, ఆ బచ్చప్పాల వల్ల వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయిందని సిగ్గు లేకుండా అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ మాట్లాడుతున్నాడు. చాలా బాధ అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ మాటలు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు, కానీ ఆవేదనతో బాధతో మాట్లాడుతున్నాం. ఎందుకంటే భావి తరాలకు ఉపయోగపడేటటువంటి పౌరుడు పాపం రేపటి రోజు ఐఏఎస్ ఐపీఎస్ ఏదో అవుతాడండి. ఎందుకంటే జస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ మాత్రమే అబ్బాయికి. చాలా బాధ అనిపిస్తా ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రెండు రోజుల నుండి ఆవేదన పడతా ఉన్నారు, దిగులు పడతా ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. తల్లడి మల్లడి అవుతున్నటువంటి పరిస్థితి, కన్నీళ్ళు వస్తా ఉన్నాయి వాళ్ళ కుటుంబ సభ్యులను చూస్తా ఉంటే చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ అండి. అయితే ఇంకో అంశం ఏంటంటే పృథ్వీరాజ్ అన్న కూడా ఒక కీలకమైనటువంటి మాట అన్నాడు. పోలీస్ అధికారులు కూడా అక్కడ అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు అంటే వాళ్ళ అమ్మని ఏదో అనడము, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ ఏదో అనడము, ఓ ఇన్స్పెక్టరు కొంచెం ఇబ్బంది పెట్టిండు అనేటటువంటి కొన్ని అంశాలు కూడా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు పృథ్వీరాజ్ అన్న. ఏదేమైనా కూడా ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్య లెక్కనే భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే పాపం ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత అట్లీస్ట్ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది రెస్పాన్స్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. వితౌట్ రెస్పాన్స్ ఎట్లా ఉంటుందండి? గతంలో కేసీఆర్ అనేటటువంటి ఒక దుర్మార్గమైన వ్యక్తిని గద్దె దించడానికి అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మార్పు వస్తుంది, వంద రోజులలో భూకంపం బదలు కొడతామన్నారు. సరే వంద రోజులు కాకపోతే మూడు వందల అరవై రోజులు తీసుకోండి, పెద్ద ఇబ్బంది లేదని చెప్పినాం. కానీ ఒక పిల్లోడు ప్రాణం కోల్పోతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ లో కుటుంబ సభ్యులు కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి రెస్పాన్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటది. విద్యాశాఖ మంత్రి మీరు, వైద్య శాఖ మంత్రి మీరు అందరూ కూడా రెస్పాన్స్ కావాలా? సో కొన్ని శాఖలు ఇంకా పూర్తి స్థాయిలో పెట్టనే పెట్టలేదు, ఏమన్నా అంటే మేము ఉన్నాం కదా మేము చూసుకుంటాం తీ అనేటటువంటి మాటలే మాట్లాడుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా రెస్పాన్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మాత్రం ఉంటది. ప్రశాంత్ అనే యువకుడు పాపం ఇంకే ఇంకే ఏం చూసిండండి ఆయన, ఏం చూసిండు ఆయన? ఇంకా భోజనంతో భోజనం సకా పెట్టక చచ్చిపోతారండి ఏడన్నా? ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ చూడండి. భోజనం సకా పెట్టక కేసీఆర్ అనేటోడు కూడా గిట్టనే చేసిండు, మార్పు వస్తుందని కూడా మార్పు గిట్లున్నది. సో ఆఖరికి నిండు ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి, పదిహేడు మంది విద్యార్థులు అవస్థపడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. స్కూలు పోతే అక్కడ ఉన్నటువంటి ఇంకోటి ఏంటంటే భువనగిరి స్కూలు పోతే ఆ సిబ్బంది పక్కన పెడితే ఇద్దరు ముగ్గురు బాన్సర్లు లెక్క ఇట్లా బర్రె బర్రె ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని బయటికి నెచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఎట్లా ఉంది చూడండి సిచ్యువేషన్. ఇది ప్రైవేట్ స్కూలా, గవర్నమెంట్ వ్యవస్థ, అసలు ఏంది? సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీరు రెస్పాన్స్ కావాల్సిన అవసరం ఉంటుంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతలు అందరూ రెస్పాన్స్ అయ్యారు. ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, మీరు రెస్పాన్స్ కావాల్సిన అవసరం ఉంటుంది. అట్లనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు రెస్పాన్స్ కావాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఉండాల్సిన బాధ్యత ఉంటుంది. ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ మాకు టికెట్లు కావాలి, మాకు పదవులు కావాలి కాదు, పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లల భావితరాల గురించి ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రశాంత్ వాళ్ళ నాన్న ఉన్నాడు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పాపం రెండు రోజుల నుండి ఆయన అవస్థ పడుతున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంలో ఎక్కువ మాట్లాడలేకపోవచ్చు, కానీ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లా చూస్తారు ఈ ఇష్యూ?
ఈ ఇష్యూ అంటే గవర్నమెంట్ దాకా ఇది నాకు జరిగిన అన్యాయం ఇంకే తల్లిదండ్రులకు జరగకూడదు. ఇప్పుడు పోయిన నా కొడుకు అయితే రాడు, కానీ వేరే వాళ్ళకు ఈ ఇబ్బంది రావద్దు, అదే నా డిమాండ్.
ఓకే, ఎప్పుడన్నా చెప్పిండా మీ కొడుకు అంటే ఫుడ్ ఫుడ్ బాగా పెడతలేదు?
ఏ ఏనాడు చెప్పలేదు. మామూలుగా మొన్న ఉగాది రోజు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి డాడీ వస్తావా అని అంటే, లేదు నాన్న మమ్మీ నన్ను తోలి నువ్వన రా అంటే నేను రాలేను నాన్న, రెండు రోజులు అయితే మన ఊళ్ళో ఫెస్టివల్ ఉందిగా ఆ పండుగ తీసుకొని వస్తా, నువ్వు నేను వస్తా అప్పుడు ఆడికి డైరెక్ట్ ఆడికే వచ్చి నిన్ను తీసుకొని పోతా, అప్పుడు ఇంటికి వద్దు మమ్మీకి ఇయ్యాలి ఏం రాదు అని చెప్పింది. సరే అని మరి మమ్మీకి చేస్తా అంటే వాళ్ళ మమ్మీకి చేసిండట. మమ్మీ అందరు పండుగకు అందరు పేరెంట్స్ వస్తుర్రు, నువ్వు రా, మా డాడీ ఫోన్ చేస్తే డాడీ రాడు, నువ్వు ఫోన్ చేస్తే నువ్వు రావు అని అంటే, ఇక మొన్న వారమే వస్తుగా నాన్న ఇవాళ ఏం వస్తా, ఇక రెండు రోజులు అయితే డాడీ వస్తాడు, డాడీ రాగానే నేను తీసుకొస్తాడు పండుగకు అని చెప్పినట. నువ్వు ఇక పండుగకు రాకపోతే నీ తోటిగా నేను ఎప్పటికీ మాట్లాడినా అన్న ముచ్చట మాత్రం ఇదే లాస్ట్ ఫైనల్ గా మాట్లాడాడు నా కొడుకు నాతోటి.
అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ తో మేము మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారు అంటే బచ్చప్పాలు తిన్నారు వాళ్ళు బయట ఫుడ్ పాయిజన్.
సార్ మేము బచ్చాలు తిన్నారు బచ్చాలు తిన్నారు అని ఆ మేడం చెప్పుక తిరుగుతుంది, కానీ మేము పేరెంట్సే మేము హాస్టల్కి పోకపోతే బచ్చాలు ఎడికించి వచ్చినాయి? పక్కనున్న పిల్లలు అతనితో పాటు ఆయనతో పక్కకున్న పిల్లల్ని అడిగితే ఆల్రెడీ ప్రశాంత్ మూడు రోజుల నుంచి సుస్తుగుండు సుస్తుగుండి అంటే మా మేడం తానికి పోతే మేడం లేకుండా వేరే వాళ్ళ తానికి పోతే ఒక టాబ్లెట్ ఇచ్చి డార్మెంటరీ రూమ్ లో వండుకోబెట్టారట. డార్మెంట్ రూమ్ లో వండుకోబెట్టి తర్వాత మేడం వచ్చినాక మేడం ప్రశాంత్ చాలా సుస్తుగుండు లేస్తలేడు, వాళ్ళ డాడీకి ఫోన్ చేయనంటే ఏం లేదురా నేను ఇప్పుడే మాట్లాడినా ఇప్పుడే మాట్లాడి వస్తున్నా, ప్రశాంత్ మంచిగానే ఉండు ఏం కాలేదని అంటుండు, మంచిగానే ఉందని చెప్పిండట. ఆ పిల్లలు చెప్పిన దాని ప్రకారము మా వాడు అప్పటికే మూడు రోజులు అవుతుందట. తర్వాత వీళ్ళందరికీ రంజాన్ రోజు లెమన్ జ్యూస్ ఇచ్చిరట.
ఓకే,
లెమన్ జ్యూస్ నిమ్మకాయ నీళ్ళు ఇచ్చిరట. నిమ్మకాయ జ్యూస్ ఇచ్చినప్పటి నుంచి వెళ్ళి ఆ రోజు నుంచే కొంచెం బాత్రూమ్ రెండు సార్లు మోషన్స్ పోయిండట.
ఓకే, ఎవరు ఇచ్చారట నిమ్మకాయ జ్యూస్?
ఇంకా వాళ్ళు వాళ్ళనే వాళ్ళ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే ఇచ్చిరట.
టీచర్లు.
టీచర్స్ సిబ్బంది, అదే వంట సిబ్బంది వాళ్ళే ఇచ్చిరట. తర్వాత తెల్లారి తెల్లారి మళ్ళీ పదకొండున్నర నుంచి మళ్ళీ మోషన్స్ అయినాయట. పదకొండున్నరకైతే మాకు వాళ్ళు వాళ్ళు మేడం ఉన్న డ్యూటీ డాక్టరే హాస్పిటల్ తీసుకుపోయి చూపించిందట. చూపించినా కానీ ఆ మోషన్స్ తగ్గుతలేవు కానీ తగ్గుతలేవు అని అప్పుడు మాకు కాల్ చేసి చెప్పారు, మోషన్ తగ్గట్లేదు, మేము వచ్చి మీ బాబుని మీరు తీసుకుపోయి మోషన్స్ అవుతున్నాయి అని చెప్పారు.
కేవలం మోషన్స్ అవుతున్నాయని చెప్పారు మీకు.
మాకు లూజ్ మోషన్స్ అవుతున్నాయి, ఆగట్లేదు, మీరు బాబుని మీరు తీసుకుపోయారు అని చెప్తారు. అప్పటిదాకా మాకు చెప్పలే.
ఎక్కడ తీసుకొచ్చారు అప్పుడు మరి హాస్పిటల్?
ఏరియా ఆసుపత్రికి, ఆ ఏరియా భువనగిరి ఏరియా ఆసుపత్రికి తీసుకుపోయారు.
అక్కడే లోకల్ హాస్పిటల్. ఓకే,
ఆ మోషన్స్ ఆగుతలేవు అని అప్పుడు చెప్పినాక ఈ టైంకి చెప్తే ఎట్లా మేడం మాకు ఏం దొరుకుతాయి అని మా భార్యకు ఫోన్ చేసి చెప్పారట. ఈ టైంకి మాకు లేదు, మా ఉదయం ఉదయం పన్నెండున్నరకు.
ఎప్పుడు నైట్ కాల్ చేసిరా? అయ్యా,
తర్వాత మా భార్య మా భార్య నాకు చేస్తే నేను డ్యూటీలో ఉన్నా కదా, నేను వేరే వాళ్ళని పంపిస్తా కానీ మా బామ్మడిని పంపించిన. మా బామ్మడి పోయేసరికి కాళ్ళు చేతులు పనిచేయట్లేవు అప్పటికే అప్పటికే పని చేయట్లేవట.
ఓకే.
మొత్తం సీరియస్ అయిపోయిందట. ఆ డాక్టర్లు ఇది చాలా సీరియస్ అయ్యింది, మీరు ఆడికి ఉస్మానియా కన్నా
అంటే ఎన్ని రోజుల క్రితం జరిగింది ఇది ఆ స్కూల్లో? Two days back, one day back?
ఆ స్కూల్లో ఎన్ని రోజులు అనేది మనకు తెలియదు, మాకు ఎవరు చెప్తలేరు.
చెప్పలేదు. ఓకే, చెప్పలేదు.
అయితే పిల్లలు చెప్తుంటే ఎవరు చెప్పకూడరా అని పిల్లల్ని బెదిరిస్తురట, ఆ టీచర్లు బెదిరిస్తురట అట్లా.
ఓకే ఓకే. సో ఇక్కడ నుండి మీరు హైదరాబాద్ తీసుకొచ్చారా మళ్ళీ?
తర్వాత మన ఏది మిరాకిల్ హాస్పిటల్ తీసుకొచ్చినాం, బోడుప్పల్ మిరాకిల్ హాస్పిటల్ తీసుకొచ్చినాక ఆడికి వచ్చినాక సారు అంతా పరీక్షలు చేసి గుండె వీక్గా ఉంది, కొట్టుకుంటలేదు సరిగ్గా, శ్వాస తీసుకోలేకపోతున్నావు అని అంటే మరి ఏం చేయాలి సార్ అంటే వెంటిలేటర్ పెట్టాలన్నాడు.
ఓకే.
ఏదైనా సరే పెట్టండి, మీరు ఏది కావాలంటే అది చేయండి అని నేను చెప్పిన. సార్ వెంటిలేటర్ వేసిర్రు, కొంచెం ఊపిరి ఆక్సిజన్ వల్ల ఊపిరి అందింది. తర్వాత అన్ని ప్రయత్నాలు చేసిర్రు. తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చి ఏంది పరిస్థితి అంటే సార్ ఇది బ్రీత్ అంత లేదు అది ఇది అని చెప్పి అంటే మరి మీరేం ఏం కావాలా మహేష్ అని అంటే నాకు ఏది వద్దు సార్, మెరుగైన వైద్యం కావాలని నేను ఎమ్మెల్యే గారిని అడిగిన. ఆయన రెయిన్బో వాళ్ళతో పర్సనల్గా మాట్లాడి మమ్మల్ని అక్కడ షిఫ్ట్ చేసిండు. అదే నైట్
మళ్ళీ రెయిన్బో నుండి ఈడికి ఎందుకు తీసుకొచ్చారు? అంటే వేరే దగ్గర నీలోఫర్కి పోయినా నన్ను అంటున్నారు. పోలేదా?
మేము ఎక్కడికి పోలే, రెయిన్బోల్నే చికిత్స చేసారు, రెయిన్బోల్నే చికిత్స చేస్తారు అక్కడనే.
ఎప్పుడు చనిపోయిండు? ఎప్పుడు చనిపోయిండు నిన్న?
రెయిన్బోల్నే నిన్న మార్నింగ్ ఉదయం పదకొండు గంటలకు brain dead brain dead అయిందని చెప్పారు.
Okay okay
brain dead అయింది, ఒకవేళ గంటనా రెండు గంటలు అనేది మేము కరెక్ట్గా చెప్పలేము, కానీ గుండె అయిపోయిందంటే బీపీ నార్మల్ అయిందంటే ఖచ్చితంగా పానం పోద్దని చెప్పారు.
yeah okay.
మేము ఏం కోరుకుంటే సార్ చూసుకుంటే పానం తీయలేం కదా, మీరు కంటిన్యూ చేయరు సార్ అని చెప్పినాం. వాళ్ళు కంటిన్యూ చేసి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు చనిపోయింది.
తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ హాస్పిటల్కి రావడం జరిగింది. మన మా చిన్నలచ్చి ప్రశాంత్ గురు భువనగిరి గురుకుల పాఠశాలలో food poison వల్ల చనిపోవడం జరిగింది.
Okay,
గత నాలుగైదు రోజుల్లో గురుకుల ఏదైతే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ అధికారులు ఉంటారో నిర్లక్ష్యం చేయడం వల్ల చనిపోయింది అనేది క్లియర్ కట్గా కనబడుతుంది. గత కొన్ని సంవత్సరాల గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం పేద పిల్లల కోసం ఎస్సీ ఎస్టీ బీసీల గురుకుల పాఠశాలలు కానీ సంక్షేమ హాస్టళ్ళు కానీ నాణ్యమైన భోజనం పెట్టకపోవడం వల్ల, అధికారులు ఆ నిరంతరం విజిటింగ్ చేయకపోవడం వల్ల ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితి గతంలో కూడా వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితుల వల్ల మళ్ళా రిపీట్ కాకుండా ఉండాలంటే ఆ సి ఆర్సీఓలు ఇలా ఏదైతే కోఆర్డినేటర్లు రకరకాలు గుర్రో వాళ్ళు పూర్తి స్థాయిలో ఒక స్టేట్ లెవెల్లో ఒక ఫుడ్ కమిషన్ ఒకటి ఏర్పాటు చేసి అన్ని హాస్టల్స్లలో ఒక ఎంక్వైరీ కమిటీ వేసి ఫుడ్ నాణ్యతను చెక్ చేయడంతో పాటు విద్యార్థులకు ఏ రకమైన వాటర్ ఇస్తుర్రు, విద్యార్థులకు ఏ రకమైన వసతి కల్పిస్తుర్రు, ఏ రకమైన భోజనం పెడుతుర్రు అనేది ప్రతి ప్రతి మినిట్ మూడు పూటల భోజనం చేస్తే సీసీ కెమెరాల ఫుటేజ్ అయ్యే విధంగా ఉండాలి. వాళ్ళ యొక్క ఆర్థిక వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా నిరంతరం చెక్ చేయాలి. దాంతోపాటు హాస్టల్స్లల్లా గురుకుల పాఠశాలలల్లా ప్రధానంగా ఎట్లుంటదంటే ఒక ప్రధానమైన ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉండడు. ఆరు వందల మంది విద్యార్థులకు ఒక ఆర్ఎంపీ కన్నా తక్కువ స్థాయి ఒక ఒక నర్సును పెడతారు. ఆ నర్సును పెట్టడం వల్ల ఆ టాబ్లెట్లు ఏవి పడతాయి, పనికి మళ్ళీ టాబ్లెట్ ఇవ్వడం వల్ల ఈ రోజు ఈ మా ప్రశాంత్ అనే తమ్ముడు చనిపోవడం జరిగింది. కాబట్టి దానికి కారణం ఏంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యమే. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం ఈ విధంగా జరగకుండా ఉండాలంటే వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలల్లా ఖచ్చితంగా ఒక బలమైన ఆ ఎంబీబీఎస్ డాక్టర్ను పెట్టి విద్యార్థులను కనీసం నెలకొకసారి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు చెక్ చేయడంతో పాటు వాళ్ళు ఏ రకమైన భోజనం తీసుకుంటారు, అది క్వాలిటీ ఉందా లేదా అని క్వాలిటీ చెకప్ చేయాలని నేను తెలియజేస్తున్నాను. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గురుకులాలను మేము సందర్శించి మేము పెద్ద ఎత్తున ఈ రాబోయే ఎలక్షన్లల్లో మేము రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య ధోరణి అధికారులను అడ్డుకోవడం తప్పు. దాంతో పాటు పెద్ద ఎత్తున మరోసారి కాంగ్రెస్ పార్టీని ఓడగొడుతందుకు మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తానని తెలియజేస్తున్నాను.
thank you so much.